Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మరొక గిత్తలుడి దగ్గరకు వచ్చానండి. మీరు చూస్తున్న గిత్త వచ్చేసి భగీరథ అండి. సీనియర్స్ విభాగంలో కొండస్వామి జాక్పాటి విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ ఇచ్చిందండి ఈ గిత్త వచ్చేసి. ఈ గిత్త మరియు బ్లాక్ టైగర్ అనే గిత్త అండి. బ్లాక్ టైగర్ అంటే చనిపోయింది గిత్త, ఆ జతలో ఉందండి ఈ జత. ఈ గిత్త వచ్చేసి భగీరథ సీనియర్స్ విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ గిత్త అండి గిత్త వచ్చేసి. ఈ గిత్తను వచ్చేసి అన్న వాళ్ళు కొనుగోలు చేశారు. దీని జతకు వచ్చేసి ఇంకో సీనియర్ గిత్త అండి గిత్త వచ్చేసి. ఎంతకన్నా కొనుగోలు చేసింది గిత్తని?
ఐదు లక్షల.
ఐదు లక్షల. ఊరు పేరనా?
వర్క్.
వర్కూరు. వర్కూరు గ్రామం, మండలం అన్న?
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
వర్కూరు గ్రా వర్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లానా. మీరు చూస్తున్న గిత్త వచ్చేసి భగీరథనా. ఎప్పుడు దింపుతారన్న పందెంలోకి?
జనవరిలో.
జనవరికి. పందెం బరిలోకి జనవరికి వస్తాయన్న గిత్తలు వచ్చేసి.
మా నాన్న.
జాక్పాటి భాగ కొండేస్వామి జాక్పాటి భాగంలో బ్లాక్ టైగర్ను మరియు భగీరథ గిత్త మంచి హెవీ కాంపిటీషన్ ఇచ్చాయండి. గిత్త వచ్చేసి సీనియర్స్ విభాగంలో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. కొండస్వామి సీనియర్స్ విభాగంలో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయండి భగీరథ మరియు బ్లాక్ టైగర్. ఈ గిత్త కూడా సీనియర్స్ విభాగంలో ఉందండి ప్రజెంట్ వచ్చేసి. రేపు జనవరికి దించుతారంట సీనియర్స్ విభాగంలో. గిత్తల ఓనర్ వచ్చేసి వేరే అండి, తిరుమలేష్ గారు. తిరుమలేష్ గారండి ఓనర్ పేరు వచ్చేసి. ఈ గిత్త వచ్చేసి భగీరథ అండి. సీనియర్స్ విభాగంలో జనవరికి బరిలోకి దింపుతారండి జతను వచ్చేసి. Okay friends, thank you for watching.